ఓం నమ శివాయ. శ్రీ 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 జగద్గురు సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. నా పేరు బొండాడ హైమావతి ఫ్రమ్ పాలకొండ. శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం ఆలయ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి ఈ యొక్క వీడియోని మీ అందరి ముందుకు ఇలా తీసుకురావడం జరుగుతుందండి. సాక్షాత్తు ఆ పార్వతీదేవి అంటే అన్నపూర్ణమ్మే సనారి వారికి ప్రశ్నించిందంట. ఆ ప్రశ్నకు సమాధానమే వీరిద్దరి సంభాషణే ఈ యొక్క సనారి సంవాదం. ముఖ్యంగా చాలామందికి నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, అసలు ఈ దేవుళ్ళు ఎవరు అని నన్ను అడుగుతున్నారన్నమాట. అయితే సాక్షాత్తు ఆ శివపార్వతులే శ్రీకాకుళానికి దగ్గరలో పాలకొండ అనే ఒక చిన్న ఊరిలో ఇలా వీరిద్దరూ వెలసిల్లారన్నమాట. ఎక్కడైనా సరే మీరు శివపార్వతులు ఒకే చోట ఉన్న ఇలా పూజించబడుతున్న ఆలయాలు చూసారా? చూసి ఉండరు. అలా అయితే మీరు తప్పకుండా పాలకొండ రావాల్సిందే. ముందుగా అయితే ఈ వీడియోల ద్వారా మేము మిమ్మల్ని ఇలాగా వీరిద్దరి దర్శనాన్ని అయితే మీకు ఇలా ఇస్తున్నాం. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం అనే యూట్యూబ్ ఛానల్ ఉందండి. మీరు యూట్యూబ్లోని సెర్చ్ చేస్తే, చాలా సింపుల్గా చెప్పాలంటే సనారి పాల్కొండ అని కనుక సెర్చ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ప్రొఫైల్ అయితే ఇలా ఉంటుందన్నమాట, నేను స్క్రీన్ మీద ఇస్తున్నట్టు. తప్పకుండా మీరంతా ఈ యొక్క సనారి వారి గురించి తెలుసుకోవాలి అనుకుంటే యూట్యూబ్ ఛానల్లో మీరు వీరి గురించి తెలుసుకోవాల్సిందే. మరి నెక్స్ట్ ఎపిసోడ్కి వెళ్ళిపోదామా? ఒకటి రెండు మూడు పరవాటముగా గల నాలుగు భావముల్ సకలము బోధయౌనటుల సాక్ష్యము వేదములన్నీ శాస్త్రముల్ యొక చోట సంఖ్యగనుంచితే నిందులయున్నార్ధముల్ సుఖముగాను తెచ్చినను సుస్థిర సాధనోపాధి ఔగదా. బ్రహ్మ గ్రంథి అను స్థూల దేహము, విష్ణు గ్రంథి అను సూక్ష్మదేహము, రుద్రగ్రంథి అను కారణదేహములను మూడు శోధించి మహాకారణము అనబడే నాల్గవది అయిన పరతత్వమును పొందగల తత్వబోధతో కూడిన ఈ గ్రంథమును అర్థము చేసుకొనుటకై వేదములు మొదలైన శాస్త్రములు సాక్ష్యముగా ఉన్నవి. కావున దీనిని చక్కగా అవగాహన చేసుకొని సుస్థిరమైన సాధన చేసుకొని సర్వ సౌఖ్యములు పొందగలరు. ఇందునగల పద్య సంఖ్యయు అందును గల కథలెక్క సంధ్యాయములన్ ముందుగా పీఠికలో నూరు వందగ తెలియజేయుట కోరి వాటము గడితిన్. ఈ గ్రంథమునందు గల పద్యముల సంఖ్య మరియు అనేక కథలతో కూడిన అధ్యాయములను గూర్చి తెలియుట కొరకు ముందుగా పీఠిక రూపమున తెలియజేయడమైనది. అవతారికయు వశిష్ఠాశ్రమ వర్ణనం పార్వతితో ఋషి ప్రశ్న భావ మందియ నాదుని ఆరాధనము నిండు చేసిన స్తౌత్యంబు సేవగొనుట పార్వతీ అడిగిన భావంబులగల భక్తి కర్మయు యోగ బ్రహ్మతత్వ సాధనంబులు గ్రంథ సాకల్యముగా చెప్పపూనిన కథలన్నీ పూర్ణముగను అనుభవంబైన వన్నీయు నడ్డులేక నరసి చెప్పుదు నానందమవని జనుల వినియు భోగింపవేడుక విశ్వబ్రహ్మ పదము చేరుట భాగ్య సంభావ్యమిదియే. అవతారిక వశిష్ఠ ఆశ్రమ వర్ణనము. పార్వతీదేవితో వశిష్ఠ ఋషి ప్రశ్న రూపమున విశ్వనాథుని ఆరాధనతో కూడిన ప్రార్థన చేయుట మరియు వారిని సేవించుకొనుట. పార్వతీదేవి అడిగిన దానికి భక్తి కర్మయోగములతో బ్రహ్మతత్వ సాధనములు చేయు విధానమును గూర్చి కథల రూపమున విశ్వనాథుడు తన అనుభవముతో కూడిన జ్ఞానమును ఏమాత్రం దాపరికం లేకుండా పూర్ణముగా తెలియజేసిన దానిని మానవులు చదివి లేదా వినినంతనే తత్వ అనుభూతిని అనుభవించి ఆ పరబ్రహ్మ పదము చేరుట తథ్యము సుమా.
భర్తను పార్వతీ చేయు ప్రస్తుతియును బ్రహ్మ సంయమవాస ప్రాబల్యమునను ఆ సనారీశ్వరుల సంయమునుతి విశ్వనాథుని పార్వతీ వినుతి తెలుపా. భర్త అయిన విశ్వనాథుని పార్వతీదేవి చేసిన ప్రార్థన మరియు వశిష్ఠుల వారి ఆశ్రమమును గూర్చిన వర్ణనము. అటు పిమ్మట సనారి విశ్వేశ్వరుల వారిని సంయమీశ్వరుడైన వశిష్ఠులు వారు ప్రార్థన చేసి తత్వబోధ చేయమని అడుగుట. అంతా పార్వతీదేవి విశ్వనాథుణ్ణి ప్రార్థన చేయుట. ఇదండి ఈనాటి స్వామివారికి సంబంధించిన సంవాదం మూడవ భాగం. మళ్ళీ సోమవారం మరొక్క సంవాదానికి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. జై శనారీశ్వర.